చంద్రబాబు బనకచెర్ల ప్రాజెక్టు కడుతుంటే, శ్రీశైలం, నాగార్జునసాగర్ ఖాళీ అవుతుంటే తెలంగాణ ప్రజలు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఇది తెలంగాణకు జరుగుతున్న ద్రోహం కాదా? తెలంగాణను ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన కేసీఆర్ కంటే తెలంగాణ ద్రోహి చంద్రబాబు అంటేనే మీకు ఎక్కువ ఇష్టమా? ఈ వివక్ష ఎందుకు? కుల వివక్ష కారణంగా మళ్లీ ట్యాంకర్ల కోసం ఎదురుచూడడానికి, కరెంటు కోతలను భరించడానికి సిద్ధంగా ఉన్నారా? రియల్ ఎస్టేట్ కుప్పకూలి తెలంగాణ మళ్లీ ఎడారిగా మారడానికి సిద్ధమా? కుల వివక్షకి జై. అది మానవాళిని చివరికి కాపాడుతుంది. ఈ కుల వివక్ష మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తుందో ఆలోచించండి. తెలంగాణ ప్రజలు బాధపడాలని, వాళ్ల కాళ్ల కిందే ఉండాలని, ఎదగకూడదని ఎప్పుడూ కోరుకున్న ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి ఆంధ్ర దుష్ట మీడియాను చదవడం కొనసాగించండి. నీళ్లు, ఉద్యోగాలు, నిధులు లాక్కొని తెలంగాణ ప్రజలు చనిపోయినా పట్టించుకోకుండా వేడుక చూసి పాలించిన ఆంధ్ర పాలకులకి జై కొట్టండి. ఆంధ్ర పాలకుల మీడియా దురుద్దేశాలను తెలంగాణ ప్రజలు ఎప్పుడు గుర్తిస్తారు? మీ భవిష్యత్తును మీరే నాశనం చేసుకుంటున్నారు. మీరు ఎప్పటికైనా కళ్ళు తెరవాలని కోరుకుంటూ, మరో తెలంగాణ ఉద్యమం రావాలని కోరుకుంటూ, జై తెలంగాణ.